హ్మ్.
మీ పేరండి?
నా పేరు సింపుల్‌గా చెప్పమంటారా?
సింపుల్‌గా చెప్పినా పర్లేదు, మీ స్టైల్‌లో చెప్పినా పర్లేదు.
ఆ! అదే చిన్ని అంటారండి.
ఆ!
ఇది పూర్తి పేరైతే సీతారామ లక్ష్మీ నరసింహస్వామి.
పూర్తి పేరైతే? సీతారామ లక్ష్మీ నరసింహస్వామి.
ఆ!
ఓకే. చెప్పండండి, మరి ఈ 5 నెలల్లో చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ప్రభుత్వం ఎలా కొనసాగుతుందంటారు?
బావుందండి.
హ్మ్.
ఒక్కోటొక్కోటి బానే చేసుకొస్తున్నారు.
హ్మ్. అంటే ఏ విధంగా అంటారు?
ఏ విధంగా అంటే ఇప్పుడు రోడ్లేమో మరమ్మతులయి జరుగుతున్నాయి.
హ్మ్.
కొత్త రోడ్లు కూడా అవుతున్నాయి.
హ్మ్.
ఇంక అన్నీ అనుకున్న ప్రకారం అన్నీ కూడా బానే చేస్తున్నారండి.
హ్మ్. అంటే ఇంతకుముందు ప్రభుత్వంలో ఎలా ఉండేది? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న హయాంలో ఈ రోడ్లనేవి ఎలా ఉండేవి?
హ్మ్.
డెవలప్‌మెంట్ ఏ విధంగా ఉండేది?
హ్మ్. లేదండి. రోడ్లయితే ఏమీ లేవు, అసలు ముట్టుకోలేదు.
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక అంతా బావుంది. అప్పట్లో రోడ్లు ఏమీ లేవు.
హ్మ్.
రోడ్లు లేవు.
హ్మ్.
సరైన కార్యక్రమాలు లేవు, ఏమీ లేవు.
హ్మ్.
ఈ ఇప్పుడైతే అన్ని విధాలా బావుందండి.
హ్మ్.
సక్రమంగా ఉంది.
అంటే ఈయన సంక్షేమాన్ని పక్కకు దోసేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే పథకాలు అందుబాటులో ఉండేవి. ఈయన సంక్షేమాన్ని పక్కకు దోసేశారు చంద్రబాబు నాయుడు గారు అనేసి చెప్తున్నారు కదా!
ఆ! ఆయ్? ఆ! స ఎవరు దోసేసారంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు సంక్షేమాన్ని పక్కన పెట్టేశారు అనేసి అంటున్నారు. పథకాలు అనేవి ఇవ్వట్లే.
ఆ! పథకాలనేవి ఇస్తారండి ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా టైం ఉంది కదా!
హ్మ్.
ఇప్పుడు అంతా అప్పుల్లో పెట్టేశారు.
హ్మ్.
ఆ అప్పులన్నీ రికవరీ చేసుకుని మళ్ళీ ఎక్కడో నుంచో దాన్ని తెచ్చుకుని కార్యక్రమం చేసుకోవాలి కదా!
హ్మ్.
ఒక్కోటి ఒక్కోటి అవుతది.
హ్మ్.
మొన్న గ్యాసు ఓకే చేశారు కదా!
హ్మ్.
అందరికీ డబ్బులు బాగానే పడుతున్నాయి.
హ్మ్.
అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఈ 1500 పథకం ఇయన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి చేసుకొస్తా ఉంటారు.
హ్మ్. అంటే మాట్లాడితే అప్పులు చేశారు, అప్పులు చేశారు అంటున్నారు. ఇది గతంలో మీకు తెలియదా అప్పులున్నాయని? మీరు మరి ఇన్ని పథకాలు ఇస్తారని ఎందుకు చెప్పారనేసి మాట్లాడుతున్నారు కదా ప్రతిపక్షం వాళ్ళు.
ఆళ్ళు ఏముందండి మాట్లాడతారు.
హ్మ్.
చేసేవాడికి తెలుత్తది.
హ్మ్.
ఇప్పుడు మాటలకేముంది?
హ్మ్.
మాటలు ఎంతవరకైనా చెప్తారు.
హ్మ్.
మనం అభివృద్ధి చేసేవాడు కావాలి కదా మెయిన్.
హ్మ్.
అంతేగాని మాటలకేముంది, సింపుల్‌గా ఏవో చెప్తూ ఉంటాం మనం.
హ్మ్.
హ్మ్.
అంటే తల్లికి వందనం అని చెప్పారు, మహిళలకు 1500 అని చెప్పారు, 3 గ్యాస్ సిలిండర్లు అని చెప్పారు, 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. ఏమి కూడా ఏమి చేయట్లేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేసి చెప్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు వచ్చి సంవత్సరం కూడా అవ్వలేదు.
హ్మ్.
అప్పుడే ఇయన్నీ ఎక్కడైపోతాయండి ఒకసారిని?
హ్మ్.
అప్పుల్లో ఉన్న ప్రభుత్వం.
హ్మ్.
అవ్వదు కదా!
హ్మ్.
ఇప్పుడు ఇగ మొన్న గ్యాస్ అన్నారు. ఆ గ్యాస్ ఓపెన్ చేశారు. గ్యాస్ డబ్బులు పడుతున్నాయి.
హ్మ్.
సక్రమంగానే పడుతున్నాయి.
హ్మ్.
ఇంకా అలాగే మళ్ళీ ఈ తల్లికి వందనం ఇయన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి 1 మంత్, 2 మంత్స్‌లో అవుతా ఉంటాయి.
అంటే అమరావతి రాజధాని పేరుతో డబ్బులు దోచుకుంటున్నారు, ప్రజల సొమ్మును దోచుకుంటున్నారు అనేసి చెప్తున్నారు చాలామంది.
చేసేవాడినే అంటారు కదా ఏదైనాని. ఇప్పుడు చేయనోడికి తినేసేవాడికి ఏముండదు.
హ్మ్.
చేసేవాడి మీద ఒక రాడేస్తూ ఉంటారు.
హ్మ్. ఇప్పటివరకైతే ఎలా ఉందంటారు?
ఇప్పటివరకు అది బానే ఉందండి.
మంచిగానే ఉంది.
అనుకున్నది ఒక్కోటి ఒక్కోటి మంచిగా చేసుకుంటూ వస్తున్నారు.